హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని Gold ఐటమ్స్. వీటి వెయిట్ ఎంత అయింది, ఏం కథ అని చెప్పే ముందు ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. అలాగే వీలైతే మాత్రం ఒక కామెంట్ కూడా పెట్టండి. నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో నాకు కూడా కొద్దిగా అర్థమవుతుంది, కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి మనకి వంకు అండి. ఇది వచ్చేసి మనకి వంకు. అయితే వాళ్ళు మనకి చాలా తక్కువ వెయిట్లో మాకు కావాలని చెప్పారు వాళ్ళు. దీని వెయిట్ ఎంతంటే మీరు దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ మనకి 3 గ్రామ్స్ అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 3 గ్రామ్స్. అసలు మామూలుగా అయితే మనకి ఇది 4 గ్రామ్స్ ఉండాలి మినిమము. మేము అంత పెట్టుకోలేమండి, మాకు ఓన్లీ 3 గ్రామ్స్లో చేసివ్వండి అని చెప్పి అడిగారు. సో నేను 3 గ్రామ్స్లోనే చేశాను. ఒకసారి దీని వెయిట్ నేను చూపిస్తాను చూడండి మీరు. 3.90 మిల్లీ, ఒక 100 మిల్లీ ఎక్కువైంది మనకి. కేవలం ఒక 100 మిల్లీ మాత్రమే ఎక్కువైంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి హాల్ మార్క్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఇది హాల్ మార్క్ సింబల్. మీరు కంపల్సరీ చూసుకోవాలి, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఓకే, దీని తర్వాత వచ్చేసి మనకి ఇవి మాటీలు అండి. మాటీలు అంటే తెలుసు కదా మీకు. ఇవి వచ్చేసి మాటీలు. మనకి ఈ డిజైన్ అంతా కూడా ఫ్రంట్ సైడ్ వస్తుంది, ముందు సైడ్ వస్తుంది. ఈ వెనకాల ఈ సన్న చైన్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి. ఇది వచ్చేసి మనకి 3 గ్రామ్స్ ఓన్లీ.
దీని మీద దగ్గర నేను హాల్ మార్క్ వేయించాను, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను ఇక్కడ. ఒకసారి దీని వెయిట్ నేను చేసి చూపిస్తున్నాను చూడండి. మనకు ఒక 30 మిల్లీ తగ్గిందండి ఇందులో, ఎందుకంటే ఒక చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అలాగే మనకి 30 మిల్లీ తగ్గింది. 2.97 అంటే 2 గ్రాముల 960 మిల్లీలు చూపిస్తుంది. అంటే మనకి 3 గ్రాములకి ఒక 40 మిల్లీ తక్కువ ఉందని అర్థం. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇది చైన్ అండి. దీన్ని మేము గిరిబొద్దు చైన్ అంటాము. ఇప్పుడు ఈ ధరలు పెరిగినప్పటి నుంచి కొద్దిగా లైట్ వెయిట్లో చేయమని చెప్పి అడుగుతున్నారు. ఈ చైన్ వచ్చేసి మనకి కేవలం 8 గ్రాములు మాత్రమే అయిందండి. ఇది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. దీని లెంత్ వచ్చేసి 18 ఇంచులు పెట్టాను. 18 ఇంచులు అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. వాళ్ళు 8 గ్రాములు చెప్పారు, మనకు ఒక 150 మిల్లీ ఎక్కువైందండి. అది కామన్, అది మనం అనుకున్నంత వెయిట్ ఏది కాదు కాబట్టి కొద్దిగా ఒక 100 మిల్లీ 200 మిల్లీ ఎక్కువ తక్కువ అవుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్లు పెట్టడం వల్ల ఏంటంటే నా వీడియో ఎవరు చూస్తున్నారు, అసలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో కూడా నాకు కూడా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.